ఇప్పుడే ఆర్సీపురం నుంచి అయితే బయలుదేరుతున్నాం గ్యారేజ్. మావాడు చూడండి, దానికి కూడా క్లీనర్ సైడ్ చేస్తున్నాడు. ఇరానీ చాయ్, మా జగ్గు ఇరానీ చాయ్ ఆపిస్తున్నాడు. గచ్చిబౌలి టోల్ గేట్ దగ్గరకు అయితే వచ్చినాము. మా టాప్ స్పీడ్ ఎయిటీ. అంటే ఏమి ట్రావెలా?
ట్రావెలే.
రీజనరేషన్ అయితే పడ్డది. అందరు మైలేజ్ ఎంత వస్తుంది, బండి ఎట్లా ఉందని అడుగుతున్నారు. మీలో ఎవరైనా తోలితే కొంచెం అనుభవం చెప్పండి మాకు. మా మణిగారు అయితే విజయవాడలో డ్యూటీ ఎక్కిరు ఇప్పుడే. జగ్గు అయితే ఆటో తోయి తోయి ఇంకో రావా రా ఏడున్నావా? ఈరోజు అయితే మాతోటి.
Hi friends, welcome to my YouTube channel. ఈ రోజు అయితే పటాన్చెరు గ్యారేజ్ లో ఉన్నాం మనము. గ్యారేజ్ లో అయితే రెండు బస్సులు ట్విన్స్ కలిసి ఉన్నాయి ఈ రోజు. ఈ రెండు బండ్లు అయితే పూణే తిరిగే బండ్లు, టాటా బండ్లు. కాకుంటే ఇందులో ఒకటి మనము వైజాగ్ తిరగడానికే మాకు ఇచ్చిర్రు. రెండు టాటా బండ్లకైతే గ్యారేజ్ లోనే వర్క్ చేస్తున్నారు. ఆ బండికి ఈ బండికి ఏమున్నా కూడా షోరూమ్ వాళ్ళు ఇక్కడ వచ్చి చేస్తారు మాకు. అదే విధంగా ఈ రోజు ఆయిల్ సర్వీస్, జనరల్ చెకప్ అన్ని చేయించుకొని మరి ఈ రోజు వైజాగ్ ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మా హెల్పరు నేనైతే కలిసి టైం లేదని ఇద్దరం కలిసి బెర్తులన్నీ సదురుతున్నాము. వైట్స్ వేసుకొని బయలుదేరదాం.
ఇప్పుడే ఆర్సీపురం నుంచి అయితే బయలుదేరుతున్నాం, గ్యారేజ్లో ఉన్నాము. జనరల్ సర్వీసింగ్ అంతా అయిపోయింది ఈరోజు. అన్నీ చెక్ చేయించుకున్నాం, ఆయిల్ చేంజ్, ఫిల్టర్స్ అన్నీ. ఈరోజు గ్యారేజ్ నుంచి బయలుదేరుతున్నాం. ఇప్పుడు వైజాగ్కు స్టార్ట్ అవుతున్నాం. వెనక చూడాలి, వెనక కొంచెం గ్యాప్ చూడు, కట్ చేయనా? ఫస్ట్ పికప్ పాయింట్ అయితే ఈరోజు లింగంపల్లి ఉన్నాయి. లింగంపల్లి చేసుకొని డైరెక్ట్ గచ్చిబౌలి, ఎల్బీ నగర్. లారీ అడ్డం వచ్చిందండి. అలా ఇంత పెద్ద బండిని వేసుకొని తిరుగుతుంటే ఈ బండ్లు మావాడు చూడండి, దానికి కూడా క్లీనర్ సైడ్ చేస్తుంది.
ఏం టమాటానా అది? అమలాపురం బండి కదా. మా ద్రాక్షారం బండి చూడండి, పెళ్లి కిరాయి పోయి వచ్చిందండి. పో చాయ్ పో. ఆర్సీపురం దగ్గర ప్రతిరోజు టీ పాయింట్ మాది. ఈడనే వచ్చి టీ తాగుతాం. ఇరానీ చాయ్ మా జగ్గు ఇరానీ చాయ్ తాపిస్తున్నాడు.
చాయ్ టేస్ట్ చాలా బాగుంటుంది. చాయ్ టేస్ట్ చాలా బాగుంటుంది. హైదరాబాద్ వస్తే ఆర్సీపురం ట్రై చేయండి.
ప్రతిరోజు ట్రాఫిక్ జామ్ అవుతుంది మాకు. ఒక పదిహేను ఇరవై నిమిషాలు ట్రాఫిక్ చూడండి ఎట్లుందో. ఇది అయితే మొత్తం ఫ్రీ అయిపోతుంది. లింగంపల్లి ఫ్లైఓవర్ రెడీ అవుతుంది. ఇది ఇది అయిపోతే మనకు ఫ్రీ ఉంటుంది ట్రాఫిక్. చూడండి ట్రాఫిక్ ఎట్లా ఆగిందో. ఈరోజు మా మణిగారు లేరు, నేనే పికప్ చేస్తున్నా. మా మణిగారు విజయవాడలో డ్యూటీ ఎక్కుతారు. విజయవాడ దాకా మనం వెళ్తే లో ఉన్నాను సార్. యూటర్న్ చేస్తే మీకు కనబడతాను నేను. బ్రిడ్జికి ఆపోజిట్లో ఫ్లైఓవర్ ఉంది కదా, మీకు ఆపోజిట్లో ఫ్లై రమణ ట్రావెల్స్ అండి, మెయిన్ బస్. మీది ఎక్కడ బోర్డింగ్? లింగంపల్లి పోలీస్ స్టేషనే కదా? అదే సార్, పోలీస్ రామచంద్రపురం పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నారు కదా. అదే మీకు ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ ఉందా, దాని పక్కన ఉందా? ట్రాఫిక్లో ఉన్నది. యూటర్న్ చేయంగానే మీరే కనబడతారు. బస్సులో రెడ్ బస్సులో కానీ ఎండ్లో కానీ టికెట్ బుక్ చేసుకుంటే మీకు డైరెక్ట్ ట్రాకింగ్ వచ్చేస్తుంది. బస్ ఎక్కడ ఉంది, ఏ టైంకి వస్తుంది అనేది వాట్సాప్లో లింక్ ఓపెన్ చేస్తే ట్రాకింగ్ ఓపెన్ అవుతుంది. మీకు ట్రాకింగ్ కరెక్ట్ పనిచేస్తుంది, మీరేం టెన్షన్ పడొద్దు. ట్రాకింగ్ చూసుకుంటే సరిపోతుంది. మేము అందరికీ బోర్డింగ్ పాయింట్ దగ్గర అయినా కస్టమర్స్ అందరికి కాల్ చేసే వెళ్తాము. ఒకవేళ మొత్తం చెక్ చేసుకుంటాం, ఆ సీట్ రాకపోతే కాల్ చేసుకొని బయలుదేరుతుంటాం మేము. పికప్ చేసుకునే టైంలో ఫోన్లు చేస్తుంటారు, వాళ్ళకి చెప్తూనే ఉంటాము. మా జగ్గు కూడా అందరికి ఫోన్ చేసి చెప్తుంటాడు.
సార్ ఫిఫ్టీన్ మినిట్స్లో బండి మీ దగ్గరికి వస్తుంది.
ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ప్రతి కస్టమర్ కాల్ చేస్తాము, బోర్డింగ్ పాయింట్లో ఉన్నారా లేకపోతే వస్తారా అని. ఏం లేవన్నా వేకెన్సీ ఫుల్ వైజాగే అంటున్నాడు.
వేకెన్సీ అయితే ఏం లేవని ఉంటాయి చెప్తాను. లింగంపల్లి పికప్ అయిపోయింది. నెక్స్ట్ గచ్చిబౌలి స్టేడియం చూద్దాం. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది ఈరోజు. ఎన్ని గంటలకు వెళ్తాం అనేది చూద్దాం. టైం ఎంత అయింది? సిక్స్ థర్టీ సెవెన్ అయింది. ఈయనే గచ్చిబౌలికి ఎన్ని గంటలకు వెళ్తామో చూద్దాం. గుల్మన్ పార్క్ సిగ్నల్ అండి, ఈ రైట్ తీసుకుంటే Hyderabad central university. Okay right. మీ సీట్ నెంబర్ చూడండి. గచ్చిబౌలి సీట్ నెంబర్ చూడలేకపోతే ఎంత ఉందో పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి. You two, okay right, you two madam. సరే మేము కాల్ చేస్తాము, వచ్చేయండి టెన్ మినిట్స్లో, పర్వాలేదు. నెక్స్ట్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వస్తుంది, చూద్దాం. ప్రతిరోజు మాది ఇదే ఇక పికప్ రోడ్డు, ప్రతిరోజు ఇట్నే రావాలి మాకు. అక్కడ రైట్ సైడ్ వస్తుంది చూడు, చూపియదు. వస్తున్నా మేడం, ఒక ఫైవ్ మినిట్స్ ఇక్కడనే ఉన్నాను, యూనివర్సిటీ దగ్గర ఉన్నాను, వచ్చేస్తున్నా. Madam thank you. ఇక్కడ స్టేడియం దగ్గరలో ఉన్నదండి. ఎక్కడ సార్ పికప్ మీది? ఓకే, గచ్చిబౌలి ఓఆర్ఆర్ దగ్గరకు వచ్చారా? అంటే అదే సార్, మన ఎయిర్పోర్ట్ వెళ్ళే రూట్లో నిలబడండి sir, airport bus stop. Right, అక్కడనే సార్. ఓకే ఓకే, అదే సార్. స్టేషన్ పికప్ అయితే అయింది. గచ్చిబౌలి సిగ్నల్కి అయితే వచ్చినాము. ట్రాఫిక్ అయితే జామ్ అయింది. ఇక్కడ రైట్ తీసుకుంటే మన పాయింట్ ఉంటుంది, అక్కడ సీట్లు అయితే ఎక్కించుకుందాం. టైం అయితే ఏడు పది అవుతుంది ఇప్పుడు. ఇప్పుడే గచ్చిబౌలికి అయితే వచ్చినాము, ఏడు బావు అయింది టైము. ఇక్కడ టికెట్లు ఉన్నాయి, పికప్ చేసుకొని వెళ్దాం. గచ్చిబౌలి అయితే స్టార్ట్ అయినాం ఇప్పుడే సెవెన్ థర్టీకి. ఎల్బీనగర్ పోయేసరికి ఏ టైం అవుతుందో చూద్దాం. గచ్చిబౌలి టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చినాము ఇప్పుడే. గచ్చిబౌలి టోల్ గేట్ అది కూడా మా వైజాగ్ బండే సేమ్. మళ్ళీ ఇప్పుడు ఈడ కలిసినాం కదా, రేపు పొద్దున వైజాగ్లో కూడా మా పక్కనే ఉంటుంది బండి. వీడియో పెడతా చూద్దాం. ట్రావెల్స్ కూడా ఉంది, అది కూడా మా వైజాగ్ బండే సేమ్. మేమందరం ఒక పదిహేను నిమిషాలు అటు ఇట్లా వైజాగ్ చేరుతాము. చూడండి బిఎస్ఆర్. ఆయన ఆయన లూపన్ అవుటర్ రింగ్ రోడ్ మీద ఉన్నాము. మా టాప్ స్పీడ్ ఎయిటీ, ఇక ఎయిటీ లైన్లో పోతున్నాం మేము కూడా. అన్ని బండ్లు ఎయిటీకే లాకుంటాయి, అది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్. అది ఎయిటీ స్పీడ్లోనే పోతాం అన్నట్టు మేము కూడా. ఇప్పుడే బొంగళూరు దగ్గర అవుటర్ రింగ్ రోడ్ దిగినాము. ఇంచాలి డైరెక్ట్ ఎల్బీనగర్ కేఎల్ఎం షాపింగ్ మాల్కి వెళ్ళి అక్కడ నుంచి పికప్ చేసుకున్నాం. కేఎల్ఎం షాపింగ్ మాల్ దగ్గరకు వస్తున్నాం. ఇక్కడ మనకి ఇరవై ఒక్క సీట్లు ఎక్కుతాయి, ఇవి ఎక్కించుకొని బయలుదేరదాం.
ఏదో నెక్స్ట్
ఐస్ క్రీమ్ బండి దొరకని కొంచెం నూకొని జర అటు పెట్టుకొని ఇది అని అంటే ఏమి ట్రావెలా?
ట్రావెలే అంటే కొన్ని టెంపుల్ కూడా చేసిన.
చేయాలా?
కలుపు ఎల్లుండి ఇస్తాడంట బండి. ఆర్టీసీ బస్సు ఆగిపోయింది, బ్రేక్ డౌన్.
వాళ్ళే వస్తారు ఇంట్లో. కార్ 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 అయితే సోల్లో ఉందంట. డాడీ ఓన్గా పెట్టుకున్నారు డాడీ.
లేదు, ఆ బండి ముంగడ పెడతారు. శ్రీకృష్ణ ఉందా? మనదేగా, మనదేగా బండి అది. ముంగడ తీయమనుకో.
అటెన్షన్ ప్లీజ్, ప్రయాణికులందరికీ విజ్ఞప్తి. మీ బస్సు ఇప్పుడు డిన్నర్ బ్రేక్ కొరకు హోటల్ దగ్గర ఆగి ఉన్నది. ట్వంటీ మినిట్స్ అనగా ఇరవై నిమిషాలు బ్రేక్ ఉంటుంది. డిన్నర్ చేసే వాళ్ళు చేయొచ్చు. Thank you from Ramana Travels. Attention please, ప్రయాణికులందరికీ విజ్ఞప్తి. మీ బస్సు ఇప్పుడు డిన్నర్ బ్రేక్ కొరకు హోటల్ దగ్గర ఆగి ఉన్నది.
ఇప్పుడే డిన్నర్ బ్రేక్ అయింది. బండి అయితే హాఫ్ అన్ అవర్ లేట్లో నడుస్తుంది. చూద్దాం పొద్దున నైన్ ఫిఫ్టీ అవుతుంది టైం. ఆటో రీజనరేషన్ అయితే పడ్డది, చూద్దాం ఎప్పటి వరకు ఉంటుంది. అందరు మైలేజ్ ఎంత వస్తుంది, బండి ఎట్లా ఉందని అడుగుతున్నారు. మైలేజ్ అయితే సెవెంటీ ఎయిటీ పోతే త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది మనకు. సెవెంటీ ఎయిటీ అంటే కొంచెం నార్మల్ రేంజ్. మనది మొత్తం స్పీడే ఎయిటీ, కానీ సెవెంటీ నుంచి ఎయిటీ లోపు పోతే త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది మనకు. ఎంత ఉరికినా కూడా ఎయిటీయే ఉరుకుతుంది, కానీ మైలేజ్ డౌన్ అవుతుంది ఎక్సిలేటర్ తొక్కినా కొద్దీ. ఇంకా బండి పర్ఫార్మెన్స్ అయితే పికప్ బాగానే ఉంటది, టాప్ టు టాప్ లో వెళ్ళిపోతుంది. గేర్ అయితే అడగదు గడ్డల కాడ కూడా. ఇంజన్ అయితే టార్క్ పవర్ ఎక్కువ ఉంటాయి. ఇది మామూలుగా గేర్లు కూడా ఏంటంటే ఆర్పిఎం ఫిఫ్టీన్ నుంచి టెన్ మధ్యలోనే గేర్లు అన్ని మార్చేసుకోవాలంట. టాప్ గేర్ కూడా ఫిఫ్టీన్ ఆర్పిఎం లోపల పడాలి. తర్వాత గడ్డలు కానీ ఏమన్నా వచ్చినా కూడా టాప్ టు టాప్ బండి అయితే వెళ్ళిపోతుంది. బండి పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. పికప్ అది సూపర్ ఉంటుంది. స్లోగా పికప్ ఎత్తుకుంటది కానీ రన్నింగ్ పికప్ చాలా బాగుంటది. బండి అయితే మన డ్రైవర్లలో ఎంతమంది తోలిర్రో కామెంట్స్ పెట్టండి. నేనైతే ఫస్ట్ టైం తోలుతున్నా. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే టాటా బండి తోలడం బస్సు ఫస్ట్ టైం ఇది. నేను అప్పటి నుంచి కూడా లీలాండ్ ఎక్కువ అలవాటు నాకు, ఈ టాటా బండి ఎక్కువ అలవాటు లేదు. మీలో ఎవరైనా తోలితే కొంచెం అనుభవం చెప్పండి మాకు. చౌటుప్పల్ దగ్గరికి అయితే వచ్చినాం. టైం పది పద్దెనిమిది అవుతుంది. ఇప్పుడు చౌటుప్పల్ దగ్గర ఉన్నాం మనం. అరే నార్కట్పల్లికి ఫోన్ చేయాలా జగ్గు? నార్కట్పల్లి ఆయన చౌటుప్పల్ టోల్ గేట్కి అయితే వచ్చినాం. ఇప్పుడు టైం పది ఇరవై నాలుగు అవుతుంది.
టైం అయితే టెన్ ఫార్టీ అయింది. చిట్యాలకైతే వచ్చినాం మనం టెన్ ఫార్టీ. చిట్యాల నుంచి లెఫ్ట్కి వెళ్తే భువనగిరి రోడ్ వస్తుంది. రామాయంపేట భువనగిరి యాదగిరిగుట్ట వెళ్తుంది ఆ రోడ్డు. ఇదే ఆ road. Narketpally Kamineni hospital pickup అవుతుంది, చేసుకొని వెళ్ళిపోదాం. అక్కడ Kamineni hospital right side Kamineni hospital, దీని పక్కన హెరిటేజ్. నకర్కల్ బైపాస్. నకర్కల్ టోల్ గేట్కి అయితే వచ్చినాము. టైం అయితే పదకొండు ఇరవై అవుతుంది. ఇప్పుడు నకర్కల్ టోల్ గేట్ తోర్లపాడ్. ఇది జనగాం రోడ్ పోతుంది. జనగాం సూర్యాపేట దగ్గరకు అయితే వచ్చినాం. సూర్యాపేట ఇవతల జనగాం రోడ్, ఇది జనగాం చౌరస్తా అంటారు.
Suryapet Suryapet hitech bus stand దగ్గర అవుతున్నాం. ఇంకా ఫ్లైఓవర్ ఎక్కుతాం. కింది నుంచి పోతే లెఫ్ట్ సైడ్ ఖమ్మం, అటు వెళ్ళిపోతాం. మనం స్ట్రైట్ వెళ్తున్నాం. మా మణిగారు అయితే విజయవాడలో డ్యూటీ ఎక్కిరు ఇప్పుడే. ఇక్కడ నుంచి ఇక మణిగారు డ్రైవ్ చేస్తారు వైజాగ్ వరకు. చూద్దాం మణిగారు రైడ్. టైం అయితే ఆరు యాభై అయింది. ఇప్పుడే వేంపాడు టోల్ గేట్. మా మణిగారు మంచి ఊపులో ఉన్నారు. ఇప్పుడు అయితే డిన్నర్ వాష్రూమ్ బ్రేక్ అయితే ఇచ్చినాం వేంపాడు టోల్ గేట్. వెళ్ళండి, మా వాళ్ళు వెళ్తున్నారు టీకి, టీ తాగడానికి. జగ్గు అయితే ఆటో పోయి ఇంకో రావా రా, ఏడున్నావా?
చాయ్ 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 పీకడానికి పోయినాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే టీ తాగినాం, మళ్ళీ వెళ్తున్నాం మేము. ఇగో మా అది చూడండి, మా బస్సుకి ఇప్పుడు ఏం
మళ్ళీ రేపు పొద్దున్న
వాష్రూమ్ బ్రేక్ అయితే అయింది, బయలుదేరుతున్నాం. వాష్రూమ్ బ్రేక్ అయితే అయిపోయింది, బయలుదేరుతున్నాం. మా మణిగారు మంచి ఊపులు ఉన్నారు. ఇప్పుడైతే అనకాపల్లి బైపాస్కి వచ్చినాం మనము. ఇది చెన్నై కలకత్తా హైవే, ఇది అనకాపల్లి రింగ్ అంటారు ఇది. ఇక్కడ నుంచి మనము విశాఖపట్నంకు డైవర్ట్స్ తీసుకోవాలి. మా మణిగారు అయితే ఫుల్ జోష్లో అద్దాలు పెట్టుకొని తోలుతున్నాడు ఈరోజు. ఏందో ఫుల్ ఖుషీలో ఉన్నాడు. డ్యూటీ ఎక్కువ ఫ్రెష్గా వచ్చింది కదా, అందుకే ఆనందంతో ఉన్నాడు. ఈ రింగు చూడండి ఎట్లా ఉంటుందో, ఎయిట్ టైప్ రింగ్ అన్నట్టు ఇది. ఎనిమిది ఎయిట్ షేప్ ఉంటుంది రింగ్ ఇది. చూడండి బాగుంటుంది ఇది, చాలా లాంగ్ రింగ్ అన్నట్టు ఇది. అవుటర్ రింగ్ రోడ్ కంటే పెద్దగా ఉంటుంది. మా మణిగారు అయితే ఇంతకుముందు కన్ఫ్యూజ్ అయ్యిండు. విశాఖపట్నం వెళ్ళేది డైరెక్ట్ కలకత్తా రోడ్డుకు పోయి మళ్ళీ టోల్గేట్ దగ్గర నుంచి మళ్ళీ వెనకకు రిటర్న్ వచ్చిండు. మీరు కూడా ఒకసారి ఆడ బోర్డ్స్ చూసుకొని వెళ్తే. మేమైతే ఇప్పుడు కుర్మన్పాలెం ఎంటర్ అయినాము. కుర్మన్పాలెం టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. మేమైతే ఇంకా వైజాగ్ చేరనే లేదు. మా మణిగారు అయితే టమాటా చారు గురించి అయితే సరుకులు చెప్తుండు. కాకుండా ఆయన చెప్పేది ఉంటే బాగుండే కానీ ఆ మైక్ ఫెయిల్ అయ్యి రాలేదు. సరుకులు ఏంటంటే నాలుగు ఎండుమిర్చి, ఒక ఎల్లిపాయ అంట, చింతపండు పది రూపాయలు. టమాటా చారు గురించి తొందర పడ్డలే కానీ అది కాలేదు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మణి గారు హాయ్ వేసుకోండి.
హాయ్ హాయ్.
మా జగ్గు వద్దా? వద్దులే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాతోటి మహేష్ కే అని యూట్యూబర్ అని ఉన్నాడు. ఆయన మాతో పాటు ఈరోజు జర్నీ చేస్తుండు. ఆయన కలిసినందుకు ఎంతో హ్యాపీగా ఉంది. ఆయన కూడా మీరు మహేష్ కే అని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేసి.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అన్న నీతో జర్నీ చేయడము. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే అన్న ఇంత తొందరగా మనం కలుస్తామని. అసలు నేను నిన్ననే నేను యూట్యూబ్ అది ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అవుతున్నప్పుడు నీకు తెలుసు కదా, నేను మాట్లాడినా మీతో. ఆ వీడియో నా యూట్యూబ్ లో అయితే పెట్టుకున్నా నేను అది. ఆ మళ్ళీ ఇప్పుడు మీతో జర్నీ చేయడము, మళ్ళీ ఇది సెకండ్ వీడియో. నాకు చాలా ఇంత తొందరగా అంత ఎక్స్పెక్ట్ చేయలే అసలు. Thank you అన్న, మీ సపోర్ట్ మస్తు సపోర్ట్ చేస్తున్నారు నాకైతే. మీరు మీతో లంచ్ కూడా షేర్ చేసుకున్నాను నేను ఈరోజు, అన్ఎక్స్పెక్టెడ్ అసలు అది. Thank you అన్న, సపోర్ట్ మీ గైస్ ఫ్రెండ్స్. అలాగే నాకు కొంచెం నాది మహేష్ కే అని ఉంటది, ఆ, మీ అన్నకు ఎలా సపోర్ట్ చేశారో నాకు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా నేను. Thank you అన్న.
ఫ్రెండ్స్, వైజాగ్ నుంచి హైదరాబాద్ వస్తుంటే రాజమండ్రి దగ్గర మన ఫాలోవర్ అన్న అంట ఓవర్టేక్ చేసి, అన్న నేను మీ ఫాలోవర్ని, హాయ్ అన్న అని చెప్తుండు. అన్న చాలా thanks, మమ్మల్ని ఫాలో చేస్తున్నందుకు చాలా thanks. Friends, video అయితే ఇంతటితో అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.